దళితుల పట్ల వివక్ష చూపకుండా వారు ఆర్థికవేత్తలుగా, పారిశ్రామికవేత్తలుగా రాణించేలా రాష్ట్ర ప్రభుత్వం పూర్తి స్థాయిలో సహకరించాలని నేషనల్ ఎస్సీ కమిషన్ సభ్యులు వడ్డేపల్లి రామచందర్ సూచించారు. ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం తెలంగాణ అంబేద్కర్ భవన నిర్మాణ కమిటీ చారిటబుల్ ట్రస్ట్ సంయుక్త ఆధ్వర్యంలో శుక్రవారం ఉదయం రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయం వద్ద బాబాసాహెబ్ అంబేద్కర్ అరవై ఎనిమిదవ వర్ధంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు స్థానిక నాయకులతో కలిసి వడ్డేపల్లి రామచందర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ తెలంగాణ ముఖ్యమంత్రి దళితులు ఆర్థికంగా ఎదిగేందుకు సబ్సిడీలు మంజూరు చేసే విషయంలో నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని ఆరోపించారు. పద్ధతి మార్చుకొని ఎడల అవసరమైతే కమిషన్ ముందు రాష్ట్ర ముఖ్యమంత్రిని నిల్చోబెడతానని పేర్కొన్నారు. నలభై ఎనిమిది నెలలుగా రుణాలకు సంబంధించిన సబ్సిడీలు పడక లబ్ధిదారుల సవిల్ నష్టపోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. దేశవ్యాప్తంగా పదకొండు రాష్ట్రాల్లో దళితుల ఆర్థిక అసమానతల గురించి నివేదికలు తయారు చేస్తున్నామని తెలిపారు. దళితులకు ఏ కష్టం వచ్చినా సహించేది లేదన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ దళిత వర్గాల కోసం అనేక సంక్షేమ కార్యక్రమాలు చేపడుతున్నారని వివరించారు.
భారతదేశంలో ఒక ఈ నెల మాసం పాటు కూడా మాననీయ ప్రధానమంత్రిజీ మరే నరేంద్ర మోదీజీ ఈ యొక్క రాజ్యాంగం ప్రారంభమై డెబ్బై ఐదు సంవత్సరాలు అయింది. ఇది దేశమంతా కూడా ఈ ముప్పై రోజుల పాటు అధికారిక కార్యక్రమాలు చేయాలన్నటువంటి సంకల్పంతో మాననీయ ప్రధానమంత్రిజీ ఒక సంకల్పం తీసుకున్నటువంటి సందర్భంలో గోదావరిఖనిలో నాకు ఈ అవకాశం దొరకడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఏ పనికైనా ఒక సంకల్పం ఉండాలి, పని చేయాలనేటువంటి తపన ఉండాలి. బాబాసాహెబ్ అంబేద్కర్ గారి తపన ఎవరికి? ఈ దేశానికి ఒక మంచి రాజ్యాంగాన్ని ఇవ్వాలి, అన్ని కులాలకు, అన్ని మతాలకు, అన్ని ప్రాంతాలకు. Not only schedule caste, not only schedule tribe, అన్ని జాతులకు కూడా ఇవాళ ఒక రాజ్యాంగాన్ని ఇచ్చినటువంటి మహోన్నతుడు ఇవాళ బాబాసాహెబ్ అంబేద్కర్. కేరళ, కర్ణాటక, ఆంధ్ర, తెలంగాణ, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, గోవా, పాండిచేరి, లక్షద్వీప్, ఈ పదకొండు రాష్ట్రాల నుంచి నేను అన్ని రాష్ట్రాలు స్టడీ చేస్తున్న టైంలో ఏ రాష్ట్రంలో సబ్సిడీలు, ముఖ్యంగా ఈ రాష్ట్రంలో సబ్సిడీలు చాలా ఆలస్యంగా అవుతున్నాయి. Tamil Nadu Stalin government very good సర్కార్, I will appreciate he government. ఏదంటే తప్పు చేసినామని తప్పు అంటున్నాను, ఒప్పు చేసినామని ఒప్పు అంటున్నాను. As a one of the I'm a national commission మెంబర్గా I have the judicial power, I'm a judge, that's all. కాబట్టి ఇక్కడ కూడా ఈ రాష్ట్రంలో కూడా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ఈ రోజు వర్ధంతి సందర్భంగా ఒక మెసేజ్ చేస్తున్నాను. లేకపోతే కమిషన్ ముందు మీరు నిలబడాల్సి వస్తుంది.
కమిషన్ ముందు నిలబెడతాను. తమిళనాడులో ముప్పై ఐదు శాతం టెన్షన్గా మూడు నెలలకే సబ్సిడీలు వేస్తున్నారు. కేసీఆర్ గారు కూడా వేయలేదండి, ఇప్పుడున్న సర్కారు కూడా వేస్తలేదు. It is not correct. అదే ఒక జడ్జిగా నేను చెప్పాలా, ఇది ధర్మం కాదు, పేదవాళ్ళతోటి ఆడుకోకండి.
రామగుండం నగర మేయర్ బంగి అనిల్ కుమార్ మాట్లాడుతూ రాజ్యాంగం ద్వారా అంబేద్కర్ కల్పించిన హక్కులను ప్రతి ఒక్కరూ సద్వినియోగపరచుకోవాలని కోరారు. దళితులు అన్ని రంగాల్లో రాణించేలా కృషి చేయాలని పిలుపునిచ్చారు.
నమస్కారం. ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి అరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా మన రామగుండం ప్రజలందరూ అంబేద్కర్ గారిని స్మరిస్తూ వారి ఆశయాలని ముందుకు తీసుకెళ్తూ, మన రామగుండంలోనే దళిత దళితులు ఎక్కువ మంది ఉంటారు కాబట్టి దళితులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా అంబేద్కర్ ఆశయాలను ముందుకు తీసుకుపోతూ అన్ని ఆ, అన్ని రంగాలలో మన దళితులు ముందుకు రావాలని చెప్పేసి మరొకసారి కోరుకుంటూ.
మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ మాట్లాడుతూ అట్టడుగు వర్గాల అభివృద్ధి ధ్యేయంగా అంబేద్కర్ నిరంతరం శ్రమించారని అన్నారు. బాబాసాహెబ్ కల్పించిన హక్కులతో రాజ్యాధికారం కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కోరారు. అంబేద్కర్ను ఆదర్శంగా తీసుకునే తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర సాధన కోసం ఉద్యమ నేత కేసీఆర్ పోరాటం చేశారన్నారు. బాబాసాహెబ్ రాసిన ఆర్టికల్ ద్వారానే ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పడిందని గుర్తు చేశారు. అంబేద్కర్ ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కోరుకంటితో పాటు బీజేపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి పిలుపునిచ్చారు.
బడుగు బలహీన వర్గాల కోసం
అన్న అన్న చేయి తాగుతుంది.
స్వాతంత్రానికి పూర్వం ఉన్నటువంటి పరిస్థితులను పూర్తిగా అధ్యయనం చేసి ఈ స్వాతంత్ర భారతంలో సంపన్న వర్గాలు ఏ విధంగా జీవిస్తున్నాయో ఆ విధంగా అట్టడుగు వర్గాలు కూడా ముందుకు సాగాలని ఆలోచన చేసినటువంటి మహానుభావుడు డాక్టర్ బిఆర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు.
నా చేయి కదులుతలేదా? కొంచెమా నువ్వే.
వారి పుణ్యాననే ఈరోజు ఈ యొక్క భారతదేశంలో ఉన్నటువంటి అట్టడుగు అణగారిన బహుజన వర్గాలన్నీ కూడా ఇలా ఒక స్థాయికి రాగలుగుతూ ఉన్నాయి. అంటరానితనాన్ని నిర్మూలించాలని ఈ ప్రజాప్రతినిధులు ఈ యొక్క భారతదేశంలో ఉన్నటువంటి స్థితిగతులను మార్చాలని రాజ్యాంగంలో అనేక చట్టాలను పొందుపరిచినటువంటి మహనీయుడు, మహానుభావుడు డాక్టర్ బిఆర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. చిన్న రాష్ట్రాలతోనే ఆర్థిక పురోగాభివృద్ధి సాధ్యమని ఆ యొక్క రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి ఆర్టికల్ ప్రకారమే ఈ తెలంగాణ రాష్ట్రం విముక్తైంది. తెలంగాణ రాష్ట్రాన్ని కూడా సాధించుకోగలిగినాం. అటువంటి డాక్టర్ బా బిఆర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచనలు ఎప్పటికి కూడా ప్రజల్లో ఉండాలి.
ప్రపంచ మేధావి డాక్టర్ భారత రత్న భీమ్రావ్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా వారికి ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తూ, ఇవాళ వారు అందించినటువంటి రాజ్యాంగం ద్వారా మాలాంటి ఎంతోమంది ఇంటికే వంటింటికే పరిమితమైనటువంటి మహిళలకి ఎంతో మందికి వాళ్ళ రాజకీయ భిక్షని అందించినటువంటి ఘనత అంబేద్కర్ గారు అందించినటువంటి రాజ్యాంగం. ఇవాళ నివాళులు అర్పించడం అంటే మనం దండలు వేసి దండం పెట్టడమే కాదు, వారి యొక్క ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకుపోవడం, భారత రాజ్యాంగాన్ని గౌరవించుకోవడం, దానికి అనుగుణంగా నడుచుకోవడమే వారికి ఇచ్చేటువంటి ఘనమైనటువంటి నివాళి. అందుకొరకే ఇవాళ భారతీయ జనతా పార్టీ వారు వారు అందించినటువంటి రాజ్యాంగాన్ని స్ఫూర్తిగా తీసుకొని ఇవాళ మహిళలకి చట్టసభలలో ముప్పై మూడు శాతం రిజర్వేషన్ని అందించినటువంటి ఘనత భారతీయ జనతా పార్టీది, గౌరవ నరేంద్ర మోదీ గారు. కాబట్టి ఇవాళ వారి వారు అందించినటువంటి రాజ్యాంగం యొక్క స్ఫూర్తిని ముందుకు తీసుకుపోవడం లోపల భారతీయ జనతా పార్టీ ఎప్పుడు కూడా ముందున్నదని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ.
ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు కాంపెల్లి సతీష్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో S C S T atrocity vigilance and monitoring committee సభ్యులు బొంకూరి మధు, నాయకులు మైస రాజేష్, మంతెన లింగయ్య, ఇరుగురాల కృష్ణయ్య, నాతరి రాయమల్లు, శనిగరపు రామస్వామి, బూడిద మహేందర్, పోచం, వడ్డపల్లి శంకర్, ఆముల నారాయణ, యాదగిరి సత్తయ్య, తిప్పారపు శ్రీనివాస్, కొప్పుల శంకర్, గట్ల రమేష్, మాలె మధు, రాజయ్య, కరీం, శనిగరపు చంద్రశేఖర్, మద్దల దినేష్, ఎంఏ గౌస్, నిమ్మకాయల ఏడుకొండలు, కంది చంద్రయ్య, నరెడ్డి స్వరాజ్యం, ముస్తఫా, కుమ్మరి శ్రీనివాస్, గాదం విజయానంద్, కృష్ణవేణి, రజిత, జూపాక వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు. అలాగే సింగరేణి ఎస్సీ ఎస్టీ సంఘాల ఆధ్వర్యంలో కూడా అంబేద్కర్ వర్ధంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. స్థానిక కూరగాయల మార్కెట్ సమీపంలో జరిగిన ఈ కార్యక్రమానికి R G one area D G M personnel D Kiran Babu, D G M forestry Banoth Karna ముఖ్య అతిథులుగా హాజరై అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ ప్రపంచ మేధావి బాబాసాహెబ్ అంబేద్కర్ భవిష్యత్తు తరానికి దిక్సూచిగా రచించిన భారత రాజ్యాంగం ప్రపంచానికి ఆదర్శంగా నిలిచిందని కొనియాడారు. రాజ్యాంగ ఫలాలను ప్రతి దళిత గిరిజనులు సద్వినియోగపరచుకోవాలని కోరారు.
వారి వర్ధంతి అరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా మరి విశ్వ మేధావి, మరి అప్పుడు ఈ యొక్క అంటరానితనము ఫేస్ చేసి చదువుని చదువుకి పెట్టిన పేరు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఈ యొక్క ఆయన్ని ఎన్ని రకాలుగా ఇబ్బంది పెట్టారో ఈ దేశంలో, మరి ఆయన అట్టడుగు నుంచి ఎంతో కష్టపడి ఈ భారతదేశానికి కాదు ప్రపంచానికి కూడా ఒక మెసేజ్ ఇచ్చారు. ఈ యొక్క మానవాళిలో ఈ కులము అనేది చాలా అడ్డంకి ఉన్నది ఇది, కానీ ఏం చేయలేము దేశంలో. ఆయన ఎంతో పోరాడి ఎంతో స్ఫూర్తినిచ్చి చాలా అన్ని అన్ని వర్గాల వారికి కూడా మరి కాన్స్టిట్యూషన్ని మనకు అందించి చక్కటి పరిపాలనని భారతదేశానికి అందించినటువంటి గొప్ప మేధావి. మరి ఆయన వర్ధంతి సందర్భంగా మనందరం ఇక్కడ పాల్గొని వారికి నివాళులు అర్పించడం అనేది చాలా గొప్ప విషయము. డెఫినెట్గా కర్ణ గారు చెప్పినట్టుగా pay back to the society, అదే మనం కష్టపడి ఒక స్థితికి వచ్చాము. మనలాగే ఎంతోమంది ఇబ్బంది పడుతున్నటువంటి అణజ అణగారిన వర్గాలకి ఎంప్లాయీస్ కూడా సరైనటువంటి న్యాయం చేకూర్చి అందరి వెల్బీయింగ్ కోరుకునే విధంగా చేయాలనే ఉద్దేశంతో ముందుకెళ్తున్నాము.
ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ విశ్వ మేధావి, రాజ్యాంగ సృష్టికర్త, సమసమాజాన్ని నిర్మాణం కోసం తన యొక్క జీవితాన్ని త్యాగం చేసిన ధన్యజీవి. వారి యొక్క అడుగుజాడల్లో నడవాలని ఈరోజు దళిత గిరిజన సంఘాలన్నీ ఎంతో అన్ని రకాల కష్ట సుఖాలను ఓర్చుకుంటూ ముందుకు సాగుతున్నాయి. అయితే ఈ సందర్భంగా ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వర్ధంతిని పురస్కరించుకొని అందరికి తెలియజేసింది ఏంద ఏంటంటే బాబాసాహెబ్ అంబేద్కర్ వారి యొక్క జీవితంలో ఏనాడు కూడా సుఖ పొందలేదు. అట్టడుగు వర్గాల అభ్యున్నతి కోసం ఎంతో కృషి చేసి వారి జీవితాన్ని ధారపోశారు. వారి యొక్క స్ఫూర్తి అయినటువంటి pay back to the society అనే కాన్సెప్ట్ని ప్రతి ఒక్కరు అలవర్చుకొని ప్రతి ఒక్కరం మనం బాగుపడడమే కాకుండా మన సమాజాన్ని బాగుపరచడం కోసం pay back to the society కాన్సెప్ట్లో భాగంగా సమాజాన్ని కాపాడుకోవాలి. మన దళిత గిరిజన వర్గాను ఆ, వాళ్ళని డెవలప్ చేయడానికి మనం ముందుండి నడిపించాలని కోరుకుంటూ జై భీమ్.
జై భీమ్.
ఈ కార్యక్రమంలో నాయకులు యాట ఓదెలు, లింగమూర్తి, ఈర్ల రాజేష్, జనగామ నర్సయ్య, గడ్డం శంకర్, రమేష్, రాజేందర్ తదితరులు పాల్గొన్నారు.